బాబు ఆ చికెన్లో కాస్త గుండెకే కొట్టు బాబు, కాస్త లివర్ కొట్టు బాబు, బాబు కొద్దిగా కందనకాయ కొట్టవయ్యా, ఒక కందనకాయ ముక్క ఇవయ్యా అంటాం కదా. అదే కందనకాయ ముక్కలో మనం ఒక 300 గ్రాములు తీసుకొని వండుతున్నామండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదలరు. ఈ కందనకాయ ఫ్రై మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను రండి. ముందుగా కందనకాయ ముక్కల్ని శుభ్రం చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎప్పుడైతే చిన్న పెద్దగా ఉంటాయి కదా, ఇవి పెద్ద ముక్కలు అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలు కోసుకుంటేనే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ కందనకాయ ఫ్రై ఒక్కసారి తిన్నారంటే మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుందండి. ఓకే అండి, కోసుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కందనకాయ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను పదండి. పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్ కూడా ఒక స్పూనున్నర ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ పేస్ట్ బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కందనకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని వేపుకోవాలి. కాస్త పసుపును కూడా వేసుకోవాలి, అర టీ స్పూన్ ఉంటుందండి. ఈ కందనకాయ ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టమో కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. చూసారా ఆయిల్ ఎలా తేలిపోతుందో. ఇంకా మనకి ఇంకా బాగా వేగాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం పచ్చిమిర్చి ముక్కలు ఒక 3 అయితే సరిపోతాయండి. 3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా వేపుకోకూడదండి పచ్చిమిర్చిని, మనకి కరివేపాకు కూడా ముందే వేయకూడదు, ఫ్లేవర్ ఉండదండి. తర్వాత ఈ కందనకాయలు వేగిన తర్వాత వేస్తేనే మనకి ఫ్లేవర్ వస్తుంది, పచ్చిమిర్చి ఫ్లేవర్. అలాగే క్లిస్టర్ ఉప్పు, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. మేమైతే మాత్రం సాల్ట్ని వాడమండి, మ్యాక్సిమం ఎక్కువ కళ్ళుప్పునే వాడతాం. అలాగే ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్. కారం కూడా మేము బయట ఆడించి తీసుకోమండి, మనం సొంతంగా ఆడించుకుంటాం. ఈ కారం కూడా సొంతంగా, ఉప్పు కారాలు ఎంత బాగుంటే నాన్ వెజ్లో అంత బాగుంటాయండి. బాగా వేగాయి కదా. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకొని మాడి పట్టకుండా ఉంటా మాడి పట్టకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని వేపుకోవాలి. అలాగే మన ఫ్లేవరు అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాం, అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాం. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి.
అడుగు పడుతుంది అనుకుంటే వాటర్ వేసుకోవాలండి. అడుగు పడుతున్నట్టు అనిపించింది కాబట్టి ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకొని ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేలాగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయింది. చూసారా, దగ్గరికి అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ కందనకాయ ఫ్రై అయితే మాత్రం చాలా ఈజీ అండి. కంపల్సరీ కందనకాయకి ఫ్రై అన్న వాటర్ ఎందుకు వేసామంటారేమో, కంపల్సరీ వాటర్ వేయాలండి. వాటర్ వేస్తేనే కందనకాయ కొద్దిగా గట్టిగా ఉంటుంది. దీంట్లోనే గట్టితనం వల్ల మనం వాటర్ వేసుకున్నాం. చూసారా, ఫ్రై అంటే కందనకాయ ఫ్రై ఇలా ఉంటుంది అన్నమాట. మనం వాటర్ వేసుకొని ఉడికించుకున్న తర్వాతే ఫ్రై ఉంటుందండి. అలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, బాగా మనకి ముక్క తింటానికి కూడా బాగుంటుంది. అలాగే చూడండి, కాస్త కొత్తిమీరని కూడా వేసుకొని యాడ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే అదిరిపోద్దండి. టేస్ట్ అయితే మాత్రం చాలా వేరే లెవెల్ అన్నమాట. మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే మాత్రం కంపల్సరీ ఇదైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఇలా మీరు ఎప్పుడైనా సరే కందనకాయ ఫ్రై చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోద్ది. ఇది మంచింగ్లోకి సాంబార్ పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని మీరందరూ ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మా వీడియోని కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.